Hello, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. Guys, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియోస్ అంతా కరెక్ట్గా పెట్టట్లేదు, సరిగ్గా పెట్టట్లేదు, ఇది రోజు మీకు అందరూ అడుగుతూనే ఉన్నారు. సో నాకు కూడా అనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు నేను రోజుకి నాలుగు వీడియోలు పెట్టిన డేస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు రోజుకి కనీసం ఒక్క వీడియో కూడా పెట్టట్లేదు అనమాట నేను. సో పెడతాను ఇంక నుంచి. ఏంటి అంటే రోజు ఇంకా అదే పనిగా ఆలోచించడం, సో ఇంక అట్లనే అయిపోతుంది. ఈ vlog చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం షూర్గా లైక్ చేయండి సుమి, ఓకేనా? ఇది వచ్చేసి ఒక హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేస్తున్నానండి, చూడండి. మన గురించి మనం కేర్ తీసుకోవాలి కదా. సో మన హెయిర్ గురించి అయినా, మన స్కిన్ గురించి అయినా, దేని గురించి అయినా మనం కేర్ తీసుకోవాలి. సో మనం కేర్ తీసుకోకపోతే అంత జుట్టు అంతా ఊడిపోతుంది. అంటే ఎందుకంటే ఎక్కువ ఆలోచిస్తే హెయిర్ ఫాల్ అవుతుందండి. ఎక్కువ ఆలోచించడం వల్ల హెయిర్ ఫాలే కాదు, మన స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. గ్లోనెస్ తగ్గిపోతుంది, ఆ ఫేస్ అంతా అదొక రకంగా అయిపోతుంది. సో ఇంక అట్లా అట్లా ఉంటుంది ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటే. సో నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్లో ఉన్న వైటే తీసుకున్నాను, నేను ఎల్లో తీసుకోలేదన్నమాట. సో తీసుకోలేదు. ఇక్కడ చూసారా మీరు, ఈ వైట్ ఎగ్ వైట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి హెయిర్కి మాత్రం. ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు, బట్ హెయిర్కి ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. హెయిర్కి పెట్టుకుంటే ఏంటంటే జుట్టు మంచి సిల్కీ స్మూత్గా, జుట్టు బాగా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి తగ్గడానికి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో అందుకే ఇక్కడ నేను నేను ప్రతిసారి పెట్టుకుంటానే ఉంటానండి. కానీ ఉత్త ఎగ్ వైటే పెట్టుకోకూడదు. దీంట్లో మీరు ఆనియన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. అలానే రోజ్మేరీ ఆయిల్ ఉంటుంది చూసారా, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఇది జస్ట్ మనకి అమెజాన్లో దొరుకుతుందండి. అమెజాన్లో, మీషోలో అన్నిట్లో దొరుకుతూనే ఉంటుంది అనమాట. జస్ట్ త్రీ డ్రాప్స్ మాత్రమే వేయాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసారంటే జుట్టుకు మళ్ళీ పాడైపోతుంది అనమాట, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో అది మొత్తం వేసేసుకొని, అంటే మనకి హెయిర్ ఎగ్ స్మెల్ రాదనమాట. ఇప్పుడు ఎగ్ వైట్ వేస్తే అసలు ఎగ్ స్మెల్ ఉండదండి, జస్ట్ లైట్ స్మెల్ ఉంటుంది కానీ నీచు వాసన ఉంటుంది కానీ, మరీ మనం ఎల్లో వేస్తే చాలా దారుణమైన స్మెల్ వస్తుంది, అది మనందరికి కూడా తెలిసిందే. సో దీంట్లో ఇవి రెండు కలుపుకొని వేసుకోవాలి. ఎల్లో వేసుకోకండి, వైట్ మాత్రమే వేసుకోండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి నేను జుట్టుకి అప్లై చేసుకున్నా. ఇది చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూడొచ్చు, హెయిర్ కూడా బాగుంటుంది అనమాట, మంచి ఒత్తుగా వస్తుంది, బాగా పెరుగుతుంది. మీరు ఈజీగానే పాయలు పాయలుగా తీసేసుకొని అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా అట్లాగా. కానీ ఇది డ్రై హెయిర్ మీద మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఆయిలీ హెయిర్ మీద అప్లై చేసుకోకూడదు. అంత కేర్ తీసుకుంటా ఉండండి. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువ కేర్ తీసుకోండి. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు కదా, మనం మెయింటైన్ చేస్తే ఎప్పుడైనా మనం బాగానే ఉంటాము అని చెప్పి. సో అట్లనే చెప్తున్నాను నేను మీకు, మీరు కూడా మెయింటైన్ చేయండి. ఎందుకు పెరగదో చూద్దాము. ఇంతకుముందు నేను ఇదే అనుకునేదాన్ని, నా జుట్టు పెరగదు, నా జుట్టు ఎప్పుడు ఇంతే, నా జుట్టు ఇంక ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు కర్లీ ఉండేది నా జుట్టు.
సో ఫుల్ కర్లీ ఉండేది. మీ మీ అందరికి కూడా బాగా తెలుసు అండి, నా జుట్టు బాగా కర్లీ హెయిర్ అని తెలుసు అనమాట. ఆ కర్లీ హెయిర్ మీద నాకు అసలు కనిపించేది కాదనమాట, జుట్టు పెరిగేది, అసలు జుట్టు పెరుగుతుందా లేదా అన్న ఒక ఫీలింగ్ వచ్చేది. కానీ ఇప్పుడు నా జుట్టు చూసుకుంటే బాగా ఒత్తుగా వస్తుంది, పెరుగుతుంది. సో నాకు ఇప్పుడు ఒక తేడా తెలుస్తుంది అనమాట. నా జుట్టు కొంచెం సిల్కీగా వచ్చిన తర్వాత నాకు ఒక తేడా అనేది తెలుస్తుంది. మీరు అప్పుడప్పుడు హెన్నా పెట్టుకుంటా ఉండండి, అప్పుడప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ప్యాక్ పెట్టుకుంటా ఉండండి, అప్పుడప్పుడు జుట్టుకు ఆయిల్ పెట్టుకుంటా ఉండండి. సో ఇట్లాగా కనీసం వీక్లీ వన్స్ అన్న ఆయిల్ పెట్టుకోండి. ఓ ఏంటి అట్లానే మీ ఇంట్లో పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, సో పెరుగు కూడా పెట్టుకోండి. పెరుగు పెట్టుకోవడం వల్ల జుట్టు ఏంది అంటే మీకు బాగా చల్లగా ఉంటుందండి, మీ హెడ్ కూడా బాగా చల్లగా అనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. సో ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కనుక ట్రై చేస్తే మీకు ఇంకా తిరుగులేదండి, మీ జుట్టు మంచిగా బాగా గ్లోగా అసలుకి షైనీ షైనీగా అలా ఉంటుంది అనమాట. సో నేను అప్పుడే నిద్ర లేచాను. నిద్ర లేస్తే నా ఫేస్ ఎలా ఉంటుంది అంటే దారుణంగా ఉంటుందండి, పెద్దగా బొద్దుగా అనిపిస్తుంది అనమాట, చూడాలనిపించింది. నిద్ర లేచి కాసేపు కాసేపు అయిన తర్వాత అయితే నా జుట్టు అంతా కూడా బాగానే ఉంటుందండి. సో ఏదైనా ప్యాక్ పెట్టుకున్న తర్వాత షవర్ క్యాప్ పెట్టుకోవడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండి హెడ్ బాత్ చేసేయాలి. సో ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేశాను. జుట్టు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. చాలా సిల్కీ స్మూత్గా ఉంటుందన్నమాట. నా ఫేవరెట్ అండి, నా ఫేవరెట్ ఫేవరెట్ హెయిర్ ప్యాక్ అనమాట ఇది. సో ఇంక ఇక్కడ ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నానంటే నేను మొన్న రీసెంట్గా తీసుకున్నానండి ఈ డ్రెస్, బయట తీసుకున్నా. నాకు షాపింగ్ అంటే పిచ్చి అనమాట, మామూలుగా కాదు. కానీ నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇంక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మన యూట్యూబ్లోనే కొన్ని ప్రమోషన్స్ ఇవి వస్తాయి. ఈ ప్రమోషన్కి వచ్చిన బట్టలే ఎక్కువ శాతం యూజ్ చేసేదాన్ని కానీ అవే మీకు వీడియోలో చూపించేదాన్ని కానీ నాకంటే వెళ్ళి పెద్ద కొనుక్కునేదాన్ని కాదనమాట బట్టలు. సెల్ఫ్ షాపింగ్ పెద్దగా చేసేదాన్ని కాదు. ఇంకా పిల్లలకి మా వారికి అట్లా నేను తీసేదాన్ని కానీ బట్టలు నాకంటూ పెద్ద కొనుక్కునేదాన్ని కాదనమాట. సో ఇంక అట్లాగా పెద్దగా బట్టలు అంటే త్రీ పీసెస్ అట్లా ఏమీ లేవన్నమాట. అంటే నాకంటూ ఇష్టంగా కొనుక్కున్న వేసుకున్న బట్టలు అయితే లేవు, అన్నీ ప్రమోషన్కి వచ్చిన బట్టలు అయితే ఉన్నాయి. సో ఈ మధ్య కొంచెం షాపింగ్ చేశాను, కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది షాపింగ్ మీద. సో అట్లా చేశాను. ఇది వేసుకున్నా జస్ట్ ఎలా ఉంటుందా చూద్దాము అని చెప్పి. సో ఇది ఆలియా మోడల్లో వస్తుందండి, బాగుందంటే వైట్ వైట్ కలర్ నాకు చాలా ఇష్టం అండి. ఇది ఇదేంటంటే కొంచెం క్రీమ్ షేడ్లో ఉంటుంది అనమాట. చున్నీ నాకు బాగా నచ్చింది, మెరూన్ కలర్. ఇది త్రీ పీస్ సెట్ అండి. డ్రెస్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. బా బాగా అనిపించింది అనమాట. అంటే కొంచెం పార్టీ వేర్ లుక్ టైప్లో అనిపించింది ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. నా మెల్లో వేసుకున్నాను చూసారా. సో అదొచ్చేసి నాకు అమ్మాయి నాకు చెల్లి అవుతుంది. సో తను హ్యాండ్ మేడ్ అనమాట, తన చేత్తో చేస్తుంది ఇదంతా కూడాను. దుర్గా నేను మీకు ఈసారి ఇంకో తను ఇంకా తను ఇంకా ఇచ్చిందండి. సో తను ఇంకా పంపించింది అనమాట. సో తను మన రీసెంట్గా మా ఇంటికి వచ్చింది. తన దగ్గర నేను ఇంకొన్ని కూడా తీసుకున్నాను, అవి కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో తను పాపం ఇంటికి వచ్చే ఇచ్చెళ్ళింది. తనకి ఏదో హైదరాబాద్లో ఏదో పనుంది, ఏదో ట్రీట్మెంట్ ఉంది అని చెప్పి వచ్చినప్పుడు నాకు ఇచ్చేసి వెళ్ళిందనమాట. ఆహ్, చాలా బాగుందండి. చాలా నైస్ లుక్ ఉందనమాట. మెల్లో వేసుకుంటే చూసారా డ్రెస్ కలర్ మనం వేసుకోవచ్చు అలాగా. చిన్న చిన్న చిట్టి చిట్టి ఉంటాయన్నమాట పూసలు. అవంతా తన చేత్తో చేసింది. నాకు కూడా ఫస్ట్లో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది అనమాట. చాలా బాగుందండి అసలు. ఆ దండ మెల్లోది ఒక చిన్న చోకర్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ డ్రెస్, ఈ దండ, ఇదంతా ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఒకటే అనుకున్నాను అనమాట, ఈ పిచ్చి పిచ్చి మా అన్నీ మనసులో పెట్టుకో మనసులో పెట్టుకొని అన్నీ పాడు చేసుకోవడం కంటే ఉన్నంత ఉన్నంత వరకు ఉన్నంతలో ఎంజాయ్ చేయడం బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నానండి. ప్రతిదానికి ఆలోచించి, వేరే వాళ్ళ గురించి ఆలోచించి, అన్నిటికీ ఆలోచించి మన బుర్ర బద్దలు చేసుకోవడం కంటే ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని నా సెల్ఫ్ కేర్ అయితే నేను తీసుకుంటున్నాను. నా సెల్ఫ్ కేర్, పిల్లలు, గగన్కి స్కూల్ మాట్లాడడం, గగన్ని స్కూల్లో జాయిన్ చేయడం, గగన్కి అయితే స్కూల్ చేంజ్ చేస్తున్నామండి. సో అట్లాగే ఇన్నాళ్ళు వీడియోస్ అస్సలు నాకైతే అస్సలు పెట్టబుద్ధి కాలేదండి. ఇంక నేనైతే అన్నీ వదిలేసాను అనమాట. అన్నీ వదిలేసి ప్రశాంతంగా నా లైఫ్ నేనైతే కొనసాగించాలని అయితే నేను డిసైడ్ అయిపోయానండి. సో ఇంకా ఆ రోజు సాయంత్రం అనమాట. ఆ రోజు సాయంత్రం వచ్చేసి ఇంకా హడావుడి హడావుడి ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చున్నాం. ఇంకా అట్లా టైం అయిపోయిందండి. అస్సలు నిజంగా చెప్తున్నానండి, టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి ఇక్కడ హైదరాబాద్లో మాత్రం. వైజాగ్లో ఉన్నప్పుడు అంత ఫాస్ట్గా ఏం అయ్యేది కాదు, హైదరాబాద్ వచ్చాక చాలా ఫాస్ట్గా అయిపోతుందండి టైము. మొన్న ఎవరో అంటున్నారు, నేను Airport వీడియో ఏదో చిన్న వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియో నేను ఇక్కడ కూడా యాడ్ చేస్తానులేండి, చూడండి, లాస్ట్ని యాడ్ చేస్తాను, మీకు చెప్తాను ఆ వీడియో గురించి కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి పప్పు అండి, పప్పు నెయ్యి. నెయ్యి కూడా వచ్చేసి ఏంటంటే మనం మంచిగా పిల్లలకి పిల్లలకి ఇలా పెడితే హెల్దీ ఉంటుంది అనమాట. పెసరపప్పు చేసుకోవచ్చు, ఈ పప్పు కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మేమైతే మామూలు కందిపప్పుతోనే చేసుకుంటాము. నెయ్యి వేసి పెడితే పిల్లలు ఇంకా తృప్తిగా తింటారండి. గగన్ యోమికకి కూడా బాగా ఇష్టం అనమాట. సో ఇక్కడ చూసారా అంతా ఎంత మంచి స్మెల్ అంటే నెయ్యి వేస్తే నిజంగా సూపర్ సూపర్ అండి. అంటే మనం బయట కొనుక్కున్న డబ్బాల్లో కంటే, అంటే నేను కొంచెం రేటింగ్ అది చూసాను, ఏ డబ్బాలు బాగుంటుంది ఏంటి అని చెప్పి, కొంచెం ఎందుకు ఈ మురగన్ నెయ్యి అంతగా స్మెల్ వస్తుంది, బాగుంది గుడ్ అని చెప్పి ఇది తెప్పించానండి. కానీ తెప్పించి నాకు తెలిసింది అంత ఇదేం లేదు, జస్ట్ దీంట్లో కూడా కల్తీ ఉంది అని చెప్పి. ఎడిటింగ్ ఎన్నిసార్లు మధ్యలో ఆపుతానంటే యోమిక నా దగ్గరికి నాలుగైదు సార్లు వస్తుందండి. వచ్చినప్పుడల్లా ఈ అంటదనమాట. గగన్ కంటే గొడవ ఎక్కువైపోయింది. సో ఇది వచ్చేసి నాకు, ఈ ఆమ్లెట్ వచ్చేసి నాకనమాట, నేను కలుపుకొని పెట్టుకున్నాను. గగన్కి యోమికాకి ఒకేసారి పెట్టేస్తానండి ఫుడ్ మాత్రం. సో ఇంక వీళ్ళిద్దరికి ఒకేసారి అయిపోతుంది. మొన్న నన్ను అడిగారు కదా, ఇది వైజాగ్ Airport, మీరు వైజాగ్ వెళ్ళినట్టున్నారు, ఇలా రెడీ అయ్యి వెళ్ళారు అది ఇది అని చెప్పి. సో ఇది వచ్చేసి ఎప్పుడుదో అండి, ఇప్పుడుది కాదనమాట. మా వారు ఉన్నప్పుడు వీడియో అండి, ఇప్పుడుదైతే కాదు. సో అప్పుడు చూడండి ఆహ్, అప్పుడు నేను ఎక్కువగా చాలాసార్లు ట్రావెల్ చేసింది బ- ఆహ్, Vizag to Hyderabad, Hyderabad to Vizag. So ఇట్లా నేను ట్రావెల్ చేశాను. మీ అందరికి కూడా తెలిసిందే. సో ఈ మధ్య కాలంలో మీరు వైజాగ్ వెళ్ళారా? సో ఇంకా అలా ఇలా అని చెప్పి నాకైతే కామెంట్స్ అది నన్ను ఇన్స్టాలో కూడా అడుగుతున్నారనమాట. సో ఎప్పుడు వెళ్ళారు, ఏంటి, ఎందుకు వెళ్ళారు, అది ఇది అని చెప్పి. సో నేనైతే ఏం వెళ్ళలేదండి. ఇది అప్పటి వీడియో. నేను పెట్టే నా షార్ట్ వీడియోస్ అన్నీ కూడా పాతవే అండి, కొత్తవి అయితే కాదనమాట. కొత్త వీడియోస్ నేనేమీ తీయలేదనమాట అసలు. చాలామంది కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మీరు అలా అలాంటి పరిస్థితులు ఇలాంటి వీడియోస్ తీస్తున్నారు, అది ఇది ఇలా రెడీ అవుతున్నారు, అలా రెడీ అవుతున్నారు, పూజలు చేస్తున్నారు, సంథింగ్ అలా ఇలా అని చెప్పి. సో మీ అందరికి కూడా తెలిసిందే అండి. మ-, మనందరికి కూడా ఏంటి అంటే మనసు ఒకటి బాగుంటే అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనసు ఒకటి బాగాలేకపోతే మనం ఏది చెయ్యం, దేని మీదకి మన శ్రద్ధ వెళ్ళదు, అసలు ఏమీ లేదు. సో నేను ఈ వీడి ఈ షార్ట్ వీడియోస్ అన్నీ కూడా ఎప్పుడన్నా నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పెడతా ఉంటానండి. అది పాత వీడియోలు అనమాట. ఈ Airport లో వెళ్ళిందంతా కూడా ఇది కూడా పాత వీడియోనే, కొత్త వీడియో అయితే కాదు. సో పాత వీడియో ఎడిటింగ్ చేసి నేను షార్ట్లో అప్లోడ్ చేస్తున్నా. మొన్న ఈ మధ్య ఇన్స్టాలో కొన్ని నేను డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నానండి. సో ఇంక అప్పుడు ఇంకా ఈ వీడియోస్ ఉన్నాయి కదా, ఏం చేసుకుంటాం, యూట్యూబ్లో పెడదామనే ఉద్దేశంలో నేనైతే యూట్యూబ్లో పెట్టాను. చూడండి యోమికి ఎలా అరుస్తుందో. ఆ యోమిక, యోమిక అసలుకి ఫుల్ అల్లరండి. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.